మొదట్లో ఈ మొక్క తీసుకొని రావడానికి తర్వాత ఎక్కడ దొరుకుతుంది, ఎట్లా ఎంక్వైరీ చేసినారు, అవన్నీ తీసుకొని వచ్చి ఎట్లా పండించడం జరిగింది?
మొక్కలు అనేది చాలా చోట్ల అమ్ముతారు మొత్తం మామూలుగా. ఇప్పుడు మనకు దాదాపుగా ఒక పది ఇరవై మంది ఉన్నారు దీనికి మామూలుగా డీలర్స్ మాదిరిగా మనం. కానీ దాంట్లో the best person అని చెప్పి ఎంక్వైరీ చేసాం. మొత్తం రాజస్థాన్లో ఉన్నాయి, గుజరాత్లో ఉన్నాయి, హైదరాబాద్లో ఉన్నాయి, అన్నీ ఎంక్వైరీ చేస్తే మొత్తం ఇక్కడ మన ధర్మపురి డిస్టిక్లో అరియకులం విలేజ్ అని ఉంది. ఒక ఆయన నిజాముద్దీన్ అని ఆయన నర్సరీ ఉంది, సాలయ్య డేట్ నర్సరీ అని. అక్కడ ఆయన దగ్గర బాగా జెన్యున్ అని చెప్పి ఎంక్వైరీ చేసి వేరే వాళ్ళు చేసిన రైతులు ముందు వేసింటారు కదా రైతులు, వాళ్ళని కూడా ఎంక్వైరీ చేసుకొని ఆ మనిషి బెస్ట్ అని చెప్పి తీసుకొని తెచ్చుకున్నాం మొక్కలు అనేది.
అంటే మీరు ఈ తెచ్చిన మొక్క ఇక్కడ పండుతుందా లేదా అనేది చాలా వరకు తెలియదు కదా, దానికి ఏం చేశారు?
అంటే అది పండుతుందా లేదనే ఉద్దేశంతో మేము ఆల్రెడీ ఈ ఊర్లో అనేది ఇంతకుముందు పూర్వం నుంచి ఇక్కడ ఈత చెట్లు ఉండేటివి, ఈత వనం మాదిరిగా అంతా ఉండేది. అవే సూపర్గానే పండుతాయి కదా, ఇంకా డైరెక్ట్ ఇవెందుకు పండవనే ఉద్దేశంతో మేము ఇంకా పండుతాయిలని డైరెక్ట్ అంచనా వేసుకొని పండుతాయిలని వేసాం అట్లా.
ఇప్పుడు సాయిల్ టెస్ట్ అవన్నీ ఎట్లా చేయించారు? కృషి విజ్ఞాన కేంద్రం ఈ దీంట్లో ఎంత పాత్ర పోషించింది?
ఫస్ట్ మెయిన్గా ఫస్ట్ చేసినప్పుడు కృషి విజ్ఞాన salt soil test, water test అన్నీ చేయించాం. మొత్తం వాటర్ మాది కొద్ది సాల్ట్ వాటర్ మాది, ఏమన్నా ఇబ్బంది అవుతుందా అది అని చెప్పి చెప్పారు. భూమి అయితే ఏం పర్లేదు, పిహెచ్ వాల్యూ మీకు సరిపోయే విధంగా అని చెప్పారు. కానీ సాల్ట్ వాటర్ ఉంది కొద్దిగా అది, కానీ ఈ పంటకు సాల్ట్ వాటర్ అయినా ఏ ఇబ్బంది ఏం లేదు. ఇది కొమ్ము పురుగు ఉంటుంది మామూలుగా, వైట్గా వచ్చి కొద్దిగా రెడ్గా తర్వాత కొమ్ము ఉంటుంది ముందర పురుగుకు, దాన్ని కొట్టేస్తుంటుంది లోపల. ఇప్పుడు మనకు ఉండే చెట్టుకు కూడా ఏ చెట్టు కొడుతుందో కూడా మనం కనుక్కోలేము, తీరా అయిపోయిన తర్వాతనే చెట్టు మొత్తం అంతా అయిపోయిన తర్వాత కనుక్కుంటాం. అదొక్కటి దీంట్లో ప్రాబ్లం, ఐడెంటిఫై చేయలేము, అదొక్కటే ప్రాబ్లం కాబట్టి అదొక్కటి మెయిన్ ఇబ్బంది అంతే. తర్వాత దీనికి ఏం మెయింటెనెన్స్ కూడా ఏం పురుగుల మందు కొట్టాలా, స్ప్రేయింగ్ అవి ఇవి అని ఏం ఉండదు, ఏం న్యాచురల్గానే దాదాపు వస్తుంది. మనం ఏమంటే మేకల ఎరువు పెంట, అది మేకల ఎరువు మాత్రం వేస్తాం, మళ్ళీ పశువుల ఎరువు వేయము. మేకల ఎరువు వేస్తే హీట్కు ప్రొడ్యూస్ అయ్యి కొద్ది దీనికి ఫ్లవరింగ్ రానికి ఉపయోగపడుతుంది కాబట్టి అది వేస్తాం అట్లా.
దీన్ని పండిస్తున్నప్పుడు అంటే డిఫరెంట్గా ఉంది, ఈత చెట్లు పండించుకుంటున్నారు, ఐదు ఎకరాల్లో పండించుకుంటున్నారని మీ సాటి రైతులు కానీ లేదా మీ ఊర్లో వాళ్ళు కానీ ఎట్లా రిసీవ్ చేసుకున్నారు దాన్ని?
ఫస్ట్లో మామూలుగా ఏంది వండుతుంది ఇంత చిన్న మొక్కలు ఇంత కాస్ట్ నాలుగు వేల ఐదు వందల మొక్క ఈ మొక్క అని అందరూ చే అనే వాళ్ళు అన్నారు ఉన్నారు. కానీ ఈ ఇయర్ మేము డబ్బులు తీసుకున్నాక అందరూ సూపర్గా మంచి పంట వేసారు, మంచి ఎంత అని అందరూ అప్రిషియేట్ చేస్తున్నారు మళ్ళీ ఈ సంవత్సరం.
ఓకే, సో ఎన్ని సంవత్సరాలు పట్టింది మీరు ఈ స్టేజ్కి చేరుకోవడానికి?
మేము ఇప్పుడు ఫోర్త్ ఇయర్ కంప్లీట్ అయిపోయాం, ఫోర్ ఇయర్స్. మామూలుగా అయితే థర్డ్ ఇయర్ నుంచి వస్తుంది. మేము లాస్ట్ ఇయర్ ఏం చేసామంటే ఇప్పుడు మట్టలు కట్ చేసాం కదా, అక్కడ మట్టలు అవి అనేది కొద్దిగా ఎక్కువ కట్ చేయడం వల్ల లాస్ట్ ఇయర్ అనేది మాకు పంట రాకపోయింది. అందుకే ఈ ఇయర్ అనేది మేము ఈగలు కట్ చేయలేదు, మొత్తం ఫ్లవరింగ్ వచ్చిన తర్వాతనే ఈగలు కట్ చేసినాం కింద. అందుకు మాకు ఫోర్త్ ఇయర్కి వచ్చింది, మా స్టార్ట్ అయింది ఫ్లవరింగ్ అనేది.
ఓకే, సో దీంట్లో ఏదో ఆడ చెట్లు ఉంటాయి, మగ చెట్లు ఉంటాయి, దాన్ని క్రాసింగ్ చేయించాలంటున్నారు, ఏంటి ఆ ప్రాసెస్?
ఉంటాయి మేల్వి అనేది ఫస్ట్ ఇవి ఫిమేల్ పండ్లు వచ్చేది ఫీమేల్ చెట్లు అన్నట్టు, ఫ్లవరింగ్ వచ్చేది మేల్ చెట్టు అన్నట్టు. ఆ మేల్ అనేది ఈ ఫీమేల్ కన్నా ముందు వస్తుంది, ఒక టెన్ డేస్ బిఫోర్ వస్తుంది. అది అనేది మనం దాచిపెట్టుకొని ఇది వచ్చినప్పుడు మధ్యలో రెండు లేదా మూడు రమ్ములు పెట్టేసి మనం పాలేషన్ కట్టేస్తే రెండు రోజులు కట్టేస్తే సరిపోతుంది, ఏం ఆటోమేటిక్గా సరిపోతుంది. మనమైతే కంపల్సరీ చేయాలి, పాలేషన్ చేయకుంటే ఫ్లవ ఫ్రూట్ అనేది రాదు, సన్నగా అంత జాయింట్ జాయింట్గా కరుచుకొని కరుచుకొని వస్తాయి, అట్లా ఇబ్బంది అవుతుంది అట్లా.
మామూలుగా ఎడారి పంట అంటే నీళ్లు లేకుండా పండుతుంది, మరి ఇక్కడ కూడా అదే సిస్టమ్ ఉందా? మరి నీళ్లు అవన్నీ ఇచ్చారా?
మాకైతే నీళ్ళు అయితే పుష్కలంగా ఉన్నాయి, కానీ మేము అంతే అమాస పెట్టుకొని అయితే ఏమో నీళ్ళు అటు ఇటు ఏం కానీ పర్లేదు, ఏం ఇబ్బంది ఏం లేదు. ఏం
అంటే నీళ్ళు ఎక్కువ వేస్తే ఏమన్నా పంటకి ఇబ్బంది కావడం కానీ అట్లా?
ఫస్ట్ స్టార్టింగ్లో మనం చిన్న మొక్క ఉన్నప్పుడు ఎక్కువ వాటర్ వదలకూడదు, దానికి తగినట్టుగా నీళ్ళు ఎప్పుడైతే కొద్ది భూమి ఆరిపోతుందో ఆ టైంలో మనం నీళ్ళు ఇచ్చుకుంటూ రావాలి. ఎప్పుడు ఎప్పుడైనా సరే నీళ్ళు భూమి ఆరినప్పుడు మాత్రమే మనం ఇవ్వాలి వాటర్ అనేది. ఎప్పుడు పడితే అప్పుడు ఇచ్చామనుకో తేమ కంటే లోపల ఆ కుళ్ళు తెగులు, వేరు కుళ్ళు తెగులు అవన్నీ వచ్చే ప్రమాదం ఉంది కాబట్టి మనం అట్లా ఏం చేయకూడదు. అది నీళ్ళు కొద్దిగా భూమి ఆరిపోయి ఆ టైంలోనే ఇచ్చుకోవాలి మనం అట్లా.
ఇప్పుడు ఒక చెట్టు ఎనభై సంవత్సరాల వరకు బతుకుతుంది, వంద కేజీల వరకు ఇస్తుంది, ఎంతవరకు వాస్తవం ఉంది అంత?
హండ్రెడ్ పర్సెంట్ వాస్తవమే అది. ఎందుకంటే మనం పూర్వం నుంచి ఈత చెట్లు చూస్తున్నాము, ఎప్పటి నుంచో ఉండేవి ఉన్నాయి. వీళ్ళు హండ్రెడ్ ఇయర్స్ చెప్పారు వీళ్ళు కూడా. మనమైతే సిక్స్టీ సెవెంటీ వచ్చినా చాలు కదా, ఏం పర్లేదు అనే ఉద్దేశంతో ఉండడం ఉండడం అయితే. ఇంకోటి వంద కేజీలు అంటారా, కంపల్సరీ హండ్రెడ్ పర్సెంట్ వస్తాయి. ఫిఫ్త్ ఇయర్ నుంచి కాకపోయినా సిక్స్త్ ఇయర్ నుంచే కంపల్సరీ వస్తాయి వంద కేజీలు. ఇప్పుడు మాకు ఈ ఇయరే ఫస్ట్ టైమే స్టార్టింగే దాదాపు నలభై నుంచి అరవై కేజీలు వచ్చాయి ఒక్కో చెట్టు. మేము ఇంకా మిస్ అయ్యి ఎక్కువ గొల్లలు ఉంచడం వల్ల కాయ సైజ్ అనేది కొద్దిగా సన్నగా ఉండి అట్లా ఇబ్బంది అయింది. నెక్స్ట్ ఇయర్ నుంచి సిక్స్ టు సెవెన్ గొల్లలు పెట్టినా అని మనకు ఒక్కొక్కటి పదహైదు కేజీలు పెట్టుకున్నా అని వంద కేజీలు ఈజీగా వస్తుంది.
ఎంత పోతున్నాయి కిలో, ఎంత పోతుంది మీరు పెట్టుబడి పెట్టుబడికి కానీ ఇప్పుడు ఆశించిన స్థాయిలో వస్తుందా?
హండ్రెడ్ పర్సెంట్ ఉంది ఆశించిన స్థాయిలో. వంద రూపాయలు పోతే అనుకున్నాము, వంద రూపాయలు లక్షణంగా పోతుంది. ఇంకా అందరూ ఒకటే రేటే. మేము నాటిన రైతులు ఒక నాలుగైదు మంది ఉన్నాం మా జిల్లాలో. ఇప్పుడు అందరం ఫిక్స్డ్ ప్రైస్ వంద రూపాయలకైతే తక్కువ ఎవరు ఇచ్చేదిలే, వంద రూపాయల ప్రైస్. ఇంకా ఒకవేళ నెక్స్ట్ ఇయర్ నుంచి మేము ఇంకా పెంచే ఆలోచనలో ఉన్నాము. అట్లా రేట్ అందరు కలిసి ఒకటే రేట్ మీద ఉన్నాం అట్లా.
సో మీరు ఈ నాలుగు సంవత్సరాల్లో మొదటి పంట తీసుకున్నారు, ఏం పొరపాట్లను గుర్తించారు, నెక్స్ట్ టైం వాటిని ఏం రిపీట్ కాకుండా చూసుకోవడానికి ఆలోచన చేస్తున్నారు?
ఏం పొరపాట్లు ఏం చేసామంటే చెప్తుంది కదా, అది మట్టలు కట్ చేసి కొద్దిగా ఇబ్బంది అయినాము. ఆ కొమ్మల కింద మట్టలు కట్ చేసి ఇట్లా దానికి చేయడం వల్ల ఫ్లవరింగ్ అనేది సరిగ్గా టైంలో రాదు. ఇంకోటి ఎక్కువ కట్ చేసినా కానీ తర్వాత గొల్లలు అనేది మనకు ఎక్కువ వేడి తట్టుకొని కిందికి పడ్డప్పుడు కింద కొద్దిగా రొమ్మలు ఉంటేనే మంచిది. రొమ్మలు లేకపోయినా అనుకో ఏమవుతుంది, ఆటోమేటిక్గా కింద పడి గొల్లలు ఇరిగే ఛాన్స్ ఉంది. ఇరిగిపోతే మనకు లాస్ అవుతాం, పదహైదు కేలు గొల్ల వెళ్ళిపోయినట్టే ఇంకా. అందుకు అది ఒకటి ఆలోచన, తప్పు మిస్టేక్ చేయకూడదని అర్థం చేసుకున్నాను.
సో ఇప్పుడు మీరు ఒక రైతుగా ఇంత కష్టపడ్డారు, ఇన్ని లక్షల పెట్టుబడి పెట్టారు, మిగిలిన రైతులకు ఏం సలహా ఇస్తారు?
సలహా అంటే ఏం లేదండి, నాటుకోవాలంటే ఇన్వెస్ట్మెంట్ కొద్దిగా ఎక్కువ ఉంటుంది. ఎకరాకు వచ్చేసరికి ఫోర్ టు ఫోర్ ల్యాక్స్ పైన పడుతుంది, four to four and half వస్తుంది. ఒక్కసారి ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటే మనకు ఫిఫ్త్ ఇయర్ నుంచి మనం చేసుకోవచ్చు. మన ఇన్వెస్ట్మెంట్ విత్ ఇంట్రెస్ట్తో కలిపి ఒక ఎయిట్ ఇయర్స్కి మన ఇంట్రెస్ట్ టూ రూపీస్ ఇంట్రెస్ట్ వేసుకున్నా కానీ ఎయిట్ ఇయర్స్కి అయితే మనం సేవ్ అవుతాము. నైన్త్ ఇయర్ నుంచి మనకు ఇన్కమ్ అనేది మన సొంతం, మనకి ఇన్కమ్ అనేది వస్తుంది మనం అట్లా.